మిత్ర గారు నన్నేమీ అడగరా మిమ్మల్ని అడుగుదామని అలా ఎందుకు డైమండ్ అట్లా ఆపామనమాట ఎందుకంటే రాగా ఉండాలి లాస్ట్కి మా మ్యామ్ వస్తే అని చెప్పేసి మీరు చెప్పండి ఇప్పుడు విమర్ ఉన్నప్పుడు జనరల్లీ వర్జిన్ బాయ్స్ టైటిల్ అని కానీ అరే సీన్స్ ఉంటాయేమో లైక్ ఏ ప్లస్ సీన్స్ ఉంటాయేమో ఇఫ్ ఐ టేక్ ఇట్ ఈ రోల్ నాకు వేరే విధంగా వస్తుందేమో చాలా ఉంటాయి సో వాట్ డిడ్ యూ ఫెల్ ఫస్ట్ మీకు ఈ ఆఫర్ వచ్చినప్పుడు లైక్ మీరు ఈ స్క్రిప్ట్ విన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పరిమెంట్ చేయడానికి ఒక అవకాశం ఒక క్యారెక్టర్ని మనం ఎక్స్ప్లోర్ చేయగలుగుతాము ఒక నార్మల్ రూటీన్ ఉండే హీరోయిన్ క్యారెక్టర్స్ కన్నా ఈ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ అనిపించింది రెండోది ఇప్పుడు ఓకే ఇప్పుడు మనం చేసిన క్యారెక్టర్స్లో మాతో పాటు ఇంకెంతమంది క్యారెక్టర్స్ ఉన్నారు సో జస్ట్ ఇద్దరు ముగ్గురు కాకుండా ఇంకెంతమందితో నాకు పనిచేసే అవకాశం వచ్చింది సో ఐ వాజ్ హ్యాపీ ఐ వాస్ హ్యాపీ ఎక్స్పిరిమెంటింగ్ సమ్థింగ్ న్యూ బట్ అలానే ఐ థింక్ దిస్ వాజ్ అ వెరీ బ్యూటిఫుల్ జర్నీ ఫర్ మీ కష్టంలో ఒక మనిషికి కృతజ్ఞత అర్థమవుతుంది సో నేను ఫస్ట్ ఐ వాంట్ టు సే మై థ్యాంక్స్ టు దయానంద్ కమ్ యూర్ మై స్వీట్ లిటిల్ బ్రదర్ ఏదైనా సరే చేయాలి ఒక తపన మేము ముందుకు వెళ్ళగలుగుతాము మనం చేయాలి అనేది ఒక థాట్ ఈ వయసులో రావడం అనేది కష్టం కానీ బికాస్ ఆఫ్ హిస్ ఓన్ హార్డ్ వర్క్ టుడే హీ స్టాండింగ్ అట్ ద స్టేజ్ సో నేను నిజంగా ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ టు బి అసోసియేటెడ్ టు దయానంద్ వేర్ మా అందరినీ ఈ స్టేజ్ మీద నుంచోపెట్టేలాగా ఒక కథని నిర్మించి మా అందరినీ ఒక అవకాశం ఇచ్చి ఈ మాట్ కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు దయానంద్ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ ఐ థింక్ నేను లైఫ్లో గడిపిన ఈ క్షణాన్ని జ్ఞాపకంగా కింద ఐ ఆల్వేస్ రిమెంబర్ దయా ఫర్ గివింగ్ అ సచ్ బ్యూటిఫుల్ మెమరీస్ సో థ్యాంక్ యూ దయా దెన్ టుడే మై ఈ రోజు నేను నిజంగా ఎదురు చూసింది దిస్ ఫర్ దిస్ గై ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు చూసారా ఎంత ఇన్నసెంట్గా ఎంత నీట్గా మనసులో ఉన్నట్టే చెప్తాడు అండ్ అలానే ఐ థింక్ హీ డిజర్వ్డ్ ఇట్ అ లాట్ He deserved it a lot, mana last and then you know he was busy with something else and other shoots. So I feel that uh, this guy deserves a lot of applause because Anta daringa the character Mir movie you will see that he has explored more than ma other characters It's an exploding character. So I think I would always wish to have another chance with you to work. and uh, literally he has experimented very nicely. అండ్ ఐ థింక్ ఆ డైలాగ్ చేయొచ్చా నేను ఐ లవ్ దట్ డైలాగ్ విత్ హిమ్ నా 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 వెంట పడకు నువ్వు మునిగిపోతావు సో ఐ థింక్ సచ్ ఎ బ్యూటిఫుల్ అండ్ ఇన్నసెంట్ వే ఆఫ్ ఎక్స్ప్రెస్సింగ్ ఇన్ సెల్ఫ్ అండ్ ఈస్ లైక్ దిస్ ఓన్లీ నిజంగా కూడా మనసులో కూడా ఏమీ కలమర్షం లేదు నిజంగా వెరీ వెరీ క్లీన్ హార్టెడ్ పర్సన్ సో ఐ విస్తా ఎడకు ఎడకు కన్నీళ్ళు కనిపించట్లేదు బట్ ఐ థింక్ వాజ్ అ వెరీ బ్యూటిఫుల్ జర్నీ విత్ రోనత్ అండ్ ఐ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ ఆఫ్ లక్ ఓకే అండ్ ద వే యూ జస్ట్ సెడ్ అందరూ మమ్మల్ని ఆదరించాలి అంటే ఐ వాజ్ లైక్ ఎవరైనా ఇది ఒక మాట చెప్పారా సో ఐ థింక్ థ్యాంక్ యూ యా థ్యాంక్ యూ సో మచ్ అండ్ దెన్ ఐ థింక్ ఐ వుడ్ హ్యావ్ శ్రీహాన్ శ్రీహాన్ లేదు అనుకుంటే డుండి లేదు డుండి లేదు అనుకుంటే వర్జిన్ బాయ్స్లో ఆ ఫ్లేవర్ మసాలాయే ఉండదు సో ఐ థింక్ హీఈ ది కోర్ అండ్ ద సోల్ ఆఫ్ వర్జిన్ బాయ్స్ ఐ థింక్ హౌ డి యూ యాక్చువల్లీ ఫీల్ వెన్ యూ వర్ డూయింగ్ డుండి అనేది ఒక క్యారెక్టర్ అంటే కృతజ్ఞత చెప్తాను కానీ బ్యాటింగ్ చేయడం ఎంత కష్టమో డుండి అనే క్యారెక్టర్ చేయడం కూడా అంతే కష్టం బట్ వెరీ ఏమంటారు దాన్ని నేనే ఎన్నో సంవత్సరం ఆయనతో ఉండే ఒక ఫ్రెండ్షిప్ అండ్ ఒక మనిషి లాగా నేను ఆయనకి చూసేటప్పుడు నాకు ఆల్ ద టైమ్ ఆయనలో గ్రోతే కనిపించింది యాజ్ అన్ యాక్టర్ యాజ్ మనిషి అండ్ ఐ థింక్ ఈ మూవీ తర్వాత ఈ అవకాశం తర్వాత మీరు కూడా ఆయన్ని ఈ రోల్ ఆయన ఇలా చేయగలిగారు అనేది ఓ మై గాడ్ అన్నట్టు ఫీల్ అవ్వండి ఇంకా ఏమీ లేదు హీస్ జస్ట్ అన్ ఎక్సలెంట్ యాక్టర్ ఎక్సలెంట్ యాక్టర్ విత్ అ వెరీ గుడ్ బిహేవియర్ అండ్ చెప్తున్నాను యాజ్ అన్ టెక్నీషియన్ వర్కింగ్ విత్ హిమ్ ఐ ఫీల్ ఒక టెక్నీషియన్ ఫ్రెండ్లీ యాక్టర్ ఎవరు ఉంటారో హీ ఈస్ దాట్ కైండ్ ఆఫ్ అన్ ఎగ్జాంపుల్ ఫర్ ఎవ్రీబడీ మీరు మూవీ చూసేటప్పుడు ఖచ్చితంగా దీన్ని లవ్ చేసి యూ విల్ జస్ట్ బీ లైక్ అబ్సెస్డ్ విత్ హిమ్ సో థ్యాంక్ యూ శ్రీహాన్ వాజ్ అ వెరీ లవ్లీ టైం వర్కింగ్ విత్ యూ ఆల్మోస్ట్ కొన్ని కొన్నిసార్ గుడ్ బై చెప్పడం అనేది యూ ఫీల్ అ లిటిల్ సాడ్ బట్ ఎస్ ప్రతి దానికి ఒక start and end untadi so i think this trailer launch event is something that i would like to use it to say you a thank you hopefully, hopefully. <laughs> thank you thank you thank you so much mitra Garu. సో ఐ థింక్ నా మై హీరో కమ్స్ ఆన్ స్టేజ్ ఇస్ నేమ్ ఇస్ గీతానంద్ ఐ థింక్ ఐ రియలీ లవ్డ్ అంటే మనం ఎంత ఎంజాయ్ చేసామో మనం మొదటిసారి కలిసేటప్పటి నుంచి ఇల్ ద లాస్ట్ అండ్ ఐ థింక్ హీ హ్యాస్ యాక్సెప్టెడ్ మీ దే ఐ యామ్ నిజంగా ఒక యాక్టర్ ఆ అబిలిటీతో ఇంకోటిని జడ్జ్ చేయకుండా ఒక మాట అడగకుండా ఒక మాటని ప్రశ్నించుకోకుండా ఐ వాజ్ బీన్ అంటే నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను ట్రస్ట్ మీ నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దీనికన్నా ట్రిపుల్ ఐ ఎనర్జీలో ఉంటాను జంప్ చేసి అట్ట ఎట్ట చేసుకుంటూ పోతూ ఉంటాను బట్ he has literally managed to be calm and nana nizenga actor Laga in each support oh yes you can do it yes you can do it you are you are going good okay compliment encouragement is such a big piece of achievement for each another to compliment each other i think uh, Geet, you have literally uh, uh, been the best part అండ్ ఐ థింక్ దిస్ మెమరీ ఆఫ్ వర్జిన్ బాయ్స్ ఐ థింక్ నేను జీవితాంతం వరకు గుర్తుపెట్టుకుంటాను దాట్ నువ్వు నా పక్కన ఉన్నావు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా మై బేస్ మై పిల్లర్ రాజా గారు ఐ థింక్ భూమి లేదు అనుకుంటే మనం నుంచోలేము ఆయనకుండే సహనం ఆయనకుండే ఎనర్జీ ఆయనకుండే ఏమంటారు దాన్ని మీరు ముందుకెళ్ళండి ఈరోజు మీకు ఇట్లా కనిపిస్తుంది బట్ వెనకాల నుంచి ఆయనే మమ్మల్ని బాగా ఎన్కరేజ్ చేసి వెళ్ళి మాట్లాడండి అక్కడి నుంచోండి ఇలా చేయండి అలా చేయండి ఐ థింక్ ద ఓన్లీ వన్ వేరే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఆయన బాగా గర్వంగా నా గురించి చెప్తారు చూడండి మా హీరోయిన్ ఉంది షీ వర్క్ ఇన్ వర్జిన్ బాయ్స్ అండ్ తను చాలామందికి హెల్ప్ చేస్తుంది అంటే నేను నా కోసం ఎవరిని ఇలా మాట్లాడడం ఎప్పటికీ చూడలేదు చాలా నిస్వార్థంగా చాలా మంచి మనస్తత్వంతో మా అందరినీ ఎన్కరేజ్ చేసుకుంటూ మీరు చేయండి మీరు బాగా చేయగలుగుతారు అనేది ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చిన మనిషి విత్ బీయింగ్ అ ప్రొడ్యూసర్ ఆఫ్ ద మూవీ ఐ థింక్ మా అందరి పైన అంత నమ్మకం పెట్టి దూరం తీసుకొని రావడమే పెద్ద ధైర్యం చేసుకున్న పని ఆయన బట్ ఐ థింక్ యూ హవ్ డన్ వెరీ గ్రేట్ జాబ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ అండ్ ఐ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ మీరు చేశారు మా అందరి కోసం సో విత్ దిస్ కొన్ని కొన్నిసార్ మాట్లాడడానికి ఏం ఉండదు బట్ క్రితం తప్ప అంటే ఆఫ్టర్ గ్రాటిట్యూడ్ దర్ ఈస్ నథింగ్ సో ఐ థింక్ మై గ్రాటిట్యూడ్ ఫర్ ఆర్జీ సూర్య కౌశల్ గారు రవిప్రకాష్ గారు కమ్య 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 కమ్యమ్ ఐ థింక్ మాతో పాటు వర్క్ చేసిన అందర్ టెక్నీషియన్స్ స్మరణ్ సాయి గారు ఫర్ మ్యూజిక్ వెంకట్ ప్రసాద్ గారు ఫర్ డిఓపి అండ్ ఐ థింక్ ఇట్ వాజ్ అ లవ్లీ జర్నీ దట్ ఐ హ్యాడ్ విత్ వర్జిన్ బాయ్స్ ఐ హోప్ ఏదైతే నేను ఒక మంచి జ్ఞాపకంగా జీవితంలో బతుకున్న ప్రతి క్షణం ఈ మూవీలో యూ గైజ్ ఆల్సో ఎంజాయ్ ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ హియర్ అండ్ థ్యాంక్ యూ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन